శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఆ సమర్థతని అంగీకరించలేరు. ఇది తరచుగా కనపడుతూ ఉంటుంది. ఎవరో నాకు ఫలానా ఆయన అంటే ఇష్టం కాబట్టి రెండో ఆయన యొక్క ఉన్నతి, ఇది ప్రత్యేకించి నేను యువతరంలో నటీనటుల విషయంలోనూ క్రికెట్ ప్లేయర్స్లోనూ బాగా గమనిస్తూ ఉంటాం. ఒక ఆట చూసేటప్పుడు ఆయన ఆటని ఆ రోజున మీరు మెచ్చుకోగలిగి ఉండాలి. ఇవాళ ఆయన చాలా బాగా ఆడగలిగాడు, ఆ ఆట ఆట యందు ఉన్నటువంటి పరిణతిని మీరు శ్లాఘించగలగాలి. అది ఆట చూడడం అంటే. ఆయన ఇంకో దేశం వాడా ఈ దేశం వాడా, ఆట దేనికి అంటే మనోరంజకత్వము కొరకు. అలా కాకుండా ఎవరో ఒకరిని చాలా ఆరాధిస్తారు. ఈ ఆరాధన ఎలా ఉంటుందంటే ఆయన ఎప్పుడూ రెండు వందలు కొట్టేయాలని. అలా ఎలా కొట్టేస్తాడండి? ఆయన ఇరవై మూడు కొట్టేశాడు అనుకోండి, ఈయన ఆ రోజు అన్నం తినడం. ఇంకొక ఆయన కొట్టాడు నూట యాభై, ఈయన శ్లాఘించలేడు. ఈయన కొట్టుంటే బాగుండేదంటాడు. అదేమిటది, అలా ఎందుకు అని మీరు అడిగారు అనుకోండి, ఆయన దగ్గర ఏం స్పష్టమైన జవాబేం ఉండదు. అంటే ప్రవృత్తిలో ఉన్నటువంటి దోషం అన్నమాట. అంటే మనస్సు సరిగ్గా దేన్ని ఎలా అభినందించవలసి ఉంటుంది అన్న దాని మీద ఒక పరిపక్వతకి చేరుకునే స్థితికి ఆ మనసు తగినటువంటి ఆ శిక్షణ ఇవ్వబడలేదు. మనసుకి శిక్షణ వేరొకరు ఇవ్వరు, బాగా గుర్తుపెట్టుకోండి. మనసుకి శిక్షణ మీకు మీరే ఇవ్వవలసి ఉంటుంది. మీ మనసుకి శిక్షణ మీరే ఇవ్వాలి. మీ మనసుకి శిక్షణ ఇంకొకరు ఇవ్వడం అన్నది ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదు, గురువుకైనా. ఎందుకంటే గురువు ఏం చేయగలడంటే బోధ చేయగలడంటే తప్పించి మీ మనసును ఆయన ఏం చేస్తాడు? అన్ గురువుగారు ఎదురుగుండా కూర్చుని మీరు వేరొక విషయం మీద తాదాత్మ్యతతో ఉన్నారనుకోండి, గురువుగారు ఏమైనా చేస్తాడా? ఆయన ఏమైనా చేయగలడా? మీ మనసును ఆయన తేలేడు. మీ మనస్సుని అక్కడ పెట్టడం మీదే పూచి అంతే. అందుకే రామకృష్ణ పరమహంస చాలా పెద్ద మాట ఒకటి అంటారు, అసలు గోడకి కొంత గుల్లతనం ఉంటే మే మేకు దిగుతుంది, అసలు గోడే ఇనప ఊచలా ఉంటే మేకు వంకరవుతుంది తప్ప అందులోకి మీకేం దిగుతుంది? కొంత మీ మనస్సులో ఆర్ద్రత ఉంటే గురువాక్యము శోభిస్తుంది. ఆర్ద్రత లేని మనసుకి గురువు బోధ చేసినా కూడా దానివల్ల పెద్ద ప్రయోజనం ఏమీ కలగదు. కాబట్టి జ్ఞాతిదాసి యతో జాత, పుట్టినప్పటి నుంచి కైకమ్మ దగ్గర దాసిగా ఉన్నటువంటి ఆ మంధర కైకయ్యాస్తు సహోషిత ప్రాసాదం చంద్ర సంకాశం. చంద్రుడి యొక్క కాంతి ఎలా ఉంటుందో, ఎంత తెల్లగా ఉంటుందో అంత తెల్లని మేడని అధిరోహించి పైభాగమునకు వెళ్ళింది. వెడితే అక్కడ ఆవిడికి అయోధ్యానగరం అంతా కూడా మంచి ఉత్సవం జరుగుతున్నట్టు, ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నట్టు, ఎక్కడ చూసినా జనం నిలబడి ఉన్నట్టు, ఉన్నట్టు ఏమీ ఉన్నారు కదా అని చెప్పాం కదా, అంత సంతోషంగా ఉండడాన్ని ఆవిడ గమనించింది. ఇప్పుడు ఆవిడికి తెలియలేదు ఎందుకు సంతోషించింది అన్నది. ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. అంటే ఈ విషయం కైకకు కూడా తెలియదు. రామపట్టాభిషేక వార్త కైకకి కూడా ఇంకా తెలియదు, చెప్పలేదు దశరథుడు. కైక దగ్గరికి రాలేదు. లేకపోతే కైకేయీ మందిరం కూడా హర్షంతో నిండుతుంది. ఎందుకో తెలుసా అంటే కైకకి రాముడంటే ఉన్నటువంటి సంతోషం అటువంటిది, ఆయన అంటే ఉన్న సహృదయం అటువంటిది. అంటే దశరథుడు కైకకి చెప్పలేదు కదా, ఇదే బలపడింది కథ నిలబడ్డానికి. కైకంటే అంత ఇష్టం ఉన్న దశరథుడు నిజంగా కైకకి ముందు చెప్పుండుంటే, కైక రాముడికి పట్టాభిషేకం చేస్తున్నాను అని చెప్పుంటే తప్పకుండా చెయ్యండి అంటుంది కైకమ్మ. ఎందుకో తెలుసా, మందర మాట్లాడక ముందు కైక వేరు, మందర మాట్లాడిన తరువాత కైక వేరు. కాబట్టి దశరథుడు కైకకి చెప్పలేదు. దశరథుడు ఎందుకు చెప్పలేదు? అప్రీతి కారణమా? ఆయనకి ప్రీతి లేకనా? కాదు, చాలా ప్రీతి కైకమ్మ అంటే. ఆయన కౌసల్యా మందిరానికి సుమిత్రా మందిరానికి ఎక్కువ వెళ్ళడు అని రామాయణాన్ని చదివితే తెలుస్తుంది. ఆయనకి ఎంత భయం అంటే, కౌసల్య పరమపతివ్రతయై ఏదైనా గొప్ప వ్రతం చేసి ప్రభువు చేత అభినందింపబడవలసిన రీతిలో పట్టమహిషి కనుక ఆయన అభ్యున్నతి కొరకు ఏదైనా వ్రతం చేసి ఆయన నమస్ ఆయనకి నమస్కరించి ఆశీర్వచనం కోసం వస్తే, నా కోసం నా అభ్యున్నతి కోసం ఇంత గొప్ప వ్రతం చేశావా కౌసల్య అని అభినందించలేడు. ఎందుకు అభినందించలేడో తెలుసా? కౌసల్యయందు ఆయనకి ఆ ప్రీతి ఉన్నా, అలా అభినందించాలని ఉన్నా, అలా తాను అభినందిస్తే కైకమ్మ ఏమైనా అనుకుని తనకి కొంచెం దూరం అవుతుందేమో అని బెంగ అతనికి. అతని చెప్పుకున్నాడు కైకమ్మతో విషయం. కాబట్టి కైకంటే చాలా ఇష్టం. కౌసల్యకి చెప్పనివి కూడా కైకకి చెప్తాడు. కానీ కైకకి ఇది చెప్పలేదు. చెప్పలేదు ఒక్కటే కారణం, కైకమ్మకి చెప్తే ఒకవేళ భరతుడికి రాజ్యం ఇమ్మంటుందేమో. భరతుడికి రాజ్యం ఇమ్మంటే భయం ఏమిటండి? అలా ఎలా ఇస్తాను? పెద్దవాడు రామచంద్రమూర్తి ఉన్నాడు కదా, రాముడికి ఇస్తానా భరతుడికి ఇస్తానా, నీకు బుద్ధి ఉందా అడగడానికి అని తను అనగల అనగలిగి ఉండాలి. కానీ తన భయం ఏమిటి అంటే, కౌసల్యని వివాహం చేసుకున్నాడు, సంతానం కలగలేదు, వృద్ధుడైపోయాడు. సుమిత్రని వివాహం చేసుకున్నాడు, సంతానం కలగలేదు. మంచి యవ్వనంలో ఉండి అనేక విద్యలు తెలుసున్నటువంటి కైకయందు వ్యామోహపడ్డాడు ఒకప్పుడు.
కేకయ్య రాజుని అడిగాడు, నాకు నీ పిల్లని ఇమ్మని అడిగాడు. నువ్వు బహువృద్ధుడవు, నా పిల్ల యవ్వనంలో ఉంది, ఈ పిల్లని నీకు ఇవ్వాలంటే నాకు ఒక అనురక్తి ఉండాలిగా, ఈ పిల్లకి సంతానం కలిగితే పట్టాభిషేకం చేస్తావా ఆయనకి అని అడిగాడు కేకయ్యరాజు. అప్పటికి దశరథుడి మనస్తత్వం ఏమిటో తెలుసా అండి, ఇది మనుష్యులకు ఉండేటటువంటి ప్రవృత్తి. అలా జరిగింది ఎట్లా ఇప్పటికి కానీ అంటే, ఆ ఇంత వయసు వచ్చింది కౌసల్యకు పుట్టలేదు, ఇంత వయసు వచ్చింది సుమిత్రకు పుట్టలేదు, ఇప్పుడు కైకకు పుడితే వాళ్ళిద్దరు వద్దంటారా? పుట్టడం కదా ప్రధానం, కొడుకు పుట్టిన తర్వాత ఇవ్వనేమిటి, ఇస్తాను. కాబట్టి కైకమ్మకి నిజంగా కొడుకే పుడితే అంతకన్నా కావాల్సిందే ఉంది, తప్పకుండా ఇచ్చేస్తానన్నాడు. ఇచ్చేస్తానని వరం ఇచ్చాడు. ఇప్పుడేమైందంటే కౌసల్య కడుపున పుట్టిన రాముడి మీద మమకారం ఎక్కువ ఉంది. ఎందుకంటే రాముడు సుగుణాభిరాముడు, కౌసల్య కొడుకని కాదు, రాముడు గుణముల చేత తండ్రిని వశం చేసుకున్నాడు. కాబట్టి ఇప్పుడు రాముడికి రాజ్యం ఇవ్వకుండా ఉండలేడు. నిజంగా ఇవ్వకుండా ఉండడానికి ఆ కారణం కూడా లేదు. కాబట్టి ఇప్పుడు రాముడికి రాజ్యం ఇవ్వాలి. ఒకవేళ కైకమ్మ ఏ కారణం చేతనైనా పుత్రప్రీతితో భరతుడికి రాజ్యం ఇయ్యి అంటే ఇవ్వను అనడానికి తనకు అధికారం లేకుండా తానే అడ్డు పెట్టుకున్నాడు. కాబట్టి అసలు చెప్పకుండా ఉంటే గొడవ ఏమిటి? కాబట్టి ఆయన ఊహ ఎంత దూరం పెడుతుందో అంత దూరం జాగ్రత్త తీసుకున్నాడు. కానీ ఆయన ఎందు ఒక అసత్య దోషం అంటూ ఒకటి ఉందిగా, అది కట్టి కడు కడుపు కట్టి కుడపకుండా ఎలా ఉంటుంది? ఉంటుంది, దైవం యొక్క నిర్ణయం అంతే. కాబట్టి అది ఏం చేసిందంటే మందర రూపంలో ప్రకాశించింది. రాజు ఊహించలేదు. ఇన్ని జాగ్రత్తలు తీసుకున్నాడు. జనకుడు రాకూడదన్నాడు. ఎందుకని? జనకుడు మహాజ్ఞాని. జనకుడు వచ్చాడు అనుకోండి, తన అల్లుడా ఇంకోడా ఇవేం చూడ్డు, ధర్మం చెప్తాడు. ఏమయ్యా నువ్వు వరం ఇచ్చిన తర్వాత కైకేయి కొడుక్కి ఇవ్వాలి కానీ రాముడికి ఎలా ఇస్తావు, భరతుడికి చేయి పట్టాభిషేకం అంటాడు. అందుకని మహాజ్ఞాని అయినటువంటి జనకుడు వస్తే తీర్పు సక్రమంగా చెప్తాడు. అందుకని జనకుడు రావద్దన్నాడు, జనకుడికి చెప్పకండి అన్నాడు. కేకయరాజుకి చెప్పకండి అన్నాడు. ఎందుకు చెప్పకూడదు? కేకయరాజు వస్తే నాకు వరం ఇచ్చావు కదా అంటాడు. భరతుడు రాకముందే అయిపోవాలన్నాడు. ఎందుకని భరతుడు వచ్చిన తర్వాత యవరాజ్య పట్టాభిషేకం అంటే ఈ వార్త భరతుడి మేనమామకి ఏమైనా తెలుస్తుందేమో అని. అందుకని భరతుడికి కూడా తెలియకుండా అయిపోవాలి. మరి తెలియకుండా అయిపోతే తనది తప్పు అయిపోలేదా? తప్ప నేను తప్పు చేయలేదనిపించుకోవడానికి సభామోదం పొందాడు. ప్రజలు కోరుకున్నారయా రాముడు రాజు కావాలని, నేనెవరిని కాదనడానికి? ప్రజలు కోరుకున్నవాణ్ణి పెద్దవాణ్ణి రాజుని చేశాను, ధర్మం చేశాను, నేనేం చేయను? వాళ్ళందరూ కోరుకున్నప్పుడు నేను అడిగాను, మీకు ఎందుకు ఇష్టం రాముడంటే అని అడిగాను. వాళ్ళొక్క కారణం చెప్పి ఈ ఒక్కటి ఇబ్బంది ఉందండి రాముడితో అని ఉంటే తర్వాత వాడు భరతుడి గురించి చూసి ఉండేవాడిని. అసలు ఎవరు అన్నవాడే లేడు, అందరూ సుగుణాభిరాముడు అన్నారు, రాముడే కావాలన్నారు, అందుకని చేశాను అని చెప్పి తప్పుకోవచ్చు అనుకున్నాడు.
కైకకి ఇంత జాగ్రత్త తీసుకుని చెప్పనటువంటి దశరథుడి యొక్క జాగ్రత్త మందరకి అవకాశం ఇచ్చి బిడిసి కొట్టింది. ఇది యదృచ్ఛయా, ఇది దైవం. దైవం అనేటటువంటి వాడు ఎలా ఉంటాడంటే, మీరు చేసిన దోషం నుంచి తప్పుకుందామని ఎంత ప్రయత్నించినా ఈశ్వరుడి కంటిలోంచి మాత్రం జారడం కుదరదు. అందుకే మూడో కంటికి తెలియకుండా చేయండి అంటారు. మూడో కంటి వాడికి తెలియకుండా చేయండి అనకూడదు. మూడో కంటి వాడికి తెలియకుండా మీరేమీ చేయలేరు. మూడు కన్నులున్నవాడు ఎప్పుడూ చూస్తూనే ఉంటాడు ఈశ్వరుడు. మూడో కంటికి తెలియకుండా చేయగలరేమో ఏదైనా. మూడో కన్ను అంటే నా రెండు కళ్ళు కాకుండా పక్కవాడి రెండు కళ్ళల్లో ఓ కన్నుకు కూడా తెలియకుండా ఏమైనా చేస్తానేమో, కానీ మూడో కంటి వాడికి తెలియకుండా చేయడం అసంభవం. ఇది బాగా నాటుకుందనుకోండి మీకు మనసులో, మూడో కంటి వాడికి తెలియకుండా నేనేది చెయ్యలేను కాబట్టి మీరిప్పుడు తప్పు చెయ్యలేరు. ఈశ్వరుడు చూస్తున్నాడు, గమనిస్తున్నాడు అన్నారనుకోండి, ఏ ముఖం పెట్టుకు తప్పు చేస్తారు? ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ రేపు పొద్దున పూజామందిరంలోకి వెళ్ళి కూర్చుంటారు ఆయన దగ్గర? కుదరదు కదా, చేయలేరు. అందుకే మీ అభ్యున్నతి మీ విశ్వాసం మీదే ఉంటుంది. రామాయణం ఇది మీకు బాగా ప్రోధి చేస్తుంది. ఈశ్వరుడు యొక్క సంకల్పములంటే ఎలా ఉంటాయో తెలుసా? అయోధ్యకాండ మొత్తం మీద దీన్ని పట్టుకున్నవాడు ఎవరో తెలుసా అంటే రాముడు ఒక్కడే. ఇంకా ఏ పాత్ర ఇది మాట్లాడదు, అన్నీ ఏడుస్తాయి. రాముడు ఒక్కడే ఏడవకుండా ఇది చెప్తాడు. అందుకే రామాయణం అయింది అది. కాబట్టి చూడండి, ఇప్పుడు ఆవిడ మేడ ఎక్కి పక్కకొచ్చి నిలబడినటువంటి ఒక దాది. దాది అంటే పిల్లల్ని తల్లిలా పెంచేవాళ్ళని దాదులు అంటారు. అంతఃపురంలో సాధారణంగా పట్టమహిషికి ఇతర కార్యక్రమాలు చాలా ఉంటాయి. అందుకని వాళ్ళు పూర్తిగా పిల్లల యొక్క పోషణ భారాన్ని వహించరు, దాదులు వహిస్తారు. కాబట్టి దాదిని తల్లి పట్ల ఎంత ప్రేమ ఉంటుందో ఆ రాజకుమారులకు దాది పట్ల కూడా అంత ప్రేమ ఉంటుంటుంది. అటువంటి దాది ఒక ఆమె అక్కడ నిలబడింది. ఆమె రాముని పెంచిన దాది. ఇది యదృచ్ఛయ. ఆవిడ ఇక్కడికి ఎందుకు రావాలి? ప్రారబ్ధం, ఆవిడ వచ్చింది. ఇప్పుడు మేడమించి చూసిన కుబ్జ కిందనున్న దాదిని అడిగింది. ఏమని అడిగిందో తెలుసా అండి? అడిగిన దాన్ని బట్టి మీకు తెలిసిపోతుంది. ఏమిటి ఇప్పుడు అంత గొప్పవాడయ్యాడు ఏమిటైనా అన్నారనుకోండి, ఇప్పుడు ఆయన మీరేం సంతోషించట్లేదు ఆయన గొప్పవాడయ్యాడని. ఇంక మళ్ళీ వేరే చెప్పాలా? ఎంత గొప్ప విశేషం అండి, అసలు ఎవరు ఊహించలేదు. మహానుభావుడు అంత ఎంత సాధన చేశాడండి, ఇవాళ అంత లోకపూజితుడయ్యాడు అన్నారనుకోండి, మీరు అభినందిస్తున్నారని గుర్తు కదా. మాట బట్టి ఆ మనిషి యొక్క మనస్తత్వం తెలిసిపోతుంది, ఆమె ఎలా ఉంది ఈ పట్టాభిషేకం పట్ల. ఇప్పటి వరకు మీరు యవ్వరాజ్య పట్టాభిషేకం రాముడికి సంకల్పం చెయ్యబడితే దాని పట్ల విముఖత కలిగినటువంటి వారు ఉన్నారు అనడానికి మీకు ఒక్కరూ కనపట్టలేదు. తనని సంప్రదించకుండా ముహూర్తం పెట్టినా వశిష్ఠుడు కూడా ఏమీ అనలేదు. అసలండవు బ్రహ్మజ్ఞాని, ఆయనకేం పని. ఇప్పుడు మందర ఎలా మాట్లాడుతోందో చూడండి. అంటే మీకు రామాయణం జీర్ణమైందనుకోండి, ఒక మాట మాట్లాడిన వ్యక్తితో మీరు ఎంత సమాచారం ఇచ్చి మాట్లాడచ్చు అన్నది మీకు తెలిసిపోతుంది. ఒక మాట అనవసరంగా మాట్లాడిన వాడు ఇంకొక మాట మాట్లాడకుండా ఎలా ఆప్ చేయాలో మీ మాటతో మీకు తెలుస్తుంది. ఇది శ్రీరామాయణం బాగా అర్థమైతే మీకు వచ్చే ప్రజ్ఞ తెలుసా అండి. మీరు ఏనుక్కి ఒక లక్షణం ఉంటుంది, మీరు మావటివాడు అంకుశాన్ని కాళ్ళ ముందు పెట్టాడు అనుకోండి, అది దాటదు ఇంకా. అలాగే మాట యందు ప్రజ్ఞ ఉంటే దానికి ఉన్న గొప్పతనం ఏమిటో తెలుసా అండి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కోసమని ఏదో మాట్లాడదామని వచ్చిన వాడిని ఒక్క మాటతో మీరు అలా నిలబెట్టేయగలరు. ఆ ప్రజ్ఞ భాసిస్తుంది. శ్రీరామాయణం చదివిన వాళ్ళకి శ్రీరామాయణం జీర్ణమైన వాళ్ళు ఉండేటటువంటి తీరు, వాళ్ళ మాట స్వభావం వేరుగా ఉంటుంది. అందుకే శ్రీరామాయణం జీర్ణమైతే వాడు రాముడే అవుతాడు అంటారు లోకంలో చాలామంది పెద్దలు. ఏమంటారంటే రామాయణం జీర్ణమైతే ఆయన రామానుగ్రహాన్ని పొంది రాముడి యొక్క యశస్సుని, రాముడి యొక్క తేజస్సుని, రాముని యొక్క ధార్మికతని, రామునిలా వాక్శుద్ధిని పొందుతాడు. శ్రీరామాయణానికి ఆ శక్తి ఉంది. అది అయస్కాంతం మీద ఇనప ముక్కని పెట్టి తోమితే ఇనప ముక్క కొంతకాలానికి అయస్కాంతం అయిపోయినట్టే, శ్రీరామాయణాన్ని మీరు చదవగా చదవగా మీరు వెళ్ళి రామపాత్రని పట్టుకోవడం అలవాటు అయిపోయింది అనుకోండి అన్ని కోణాల నుంచి, కొన్నాళ్ళకి ఏమైపోతుందో తెలుసా అండి, మీరు ఏం చేస్తున్నా మీకు రాముడి జ్ఞాపకానికి వస్తుంటాడు. ఇలా రాముళ్ళ చేద్దామనిపిస్తుంటుంది. అది జ్ఞాపకానికి వచ్చేస్తే ఏమైతే క్రమంగా రాముడు అయిపోతారు. నాకు పేర్లు చెప్పడం ఇష్టం లేదు కానీ కొంత కొంతమంది పెద్దలు నాకు తెలుసు, అసలు ఏది చేస్తున్నా శ్రీరామాయణాన్ని ఉటంకిస్తారు వాళ్ళు. శ్రీరామాయణాన్ని అసలు వాళ్ళ జీవితంలో రామాయణం అంతర్భాగం. రామాయణంలోంచి ఏదో ఒకటి చెప్పకుండా, రామాయణంలోంచి ఏదో ఒకటి చూపించకుండా మాట్లాడడం కుదరదు. ఎందుకంటే రామాయణం సప్తధాతువుల్లోకి జీర్ణమైపోయింది అనమాట. అలా వెళ్ళిపోతుంది వాళ్ళకి. అంటే వాళ్ళ శరీరమే రామాయణం కింద మారిపోతుంది. అంతగా ఉపాసన చేసినటువంటి స్థితిని పొందుతారు. కాబట్టి ఇప్పుడు ఆవిడంది, ఉత్తమేనాభిసంయుక్త హర్షేణార్థపరాసతి రామమాత ధనం కిన్ను జనేభ్య సంప్రయచ్చతి. ఆవిడ ఈ ఉత్సవాన్ని చూసింది. చూసి రాముణ్ణి పెంచిన దాదిని అడుగుతోంది, ఏమిటి? కౌసల్యాదేవి నివసించేటటువంటి మందిరం దగ్గర హర్షం ఎక్కువ కనపడుతోంది. సహజం కదండి, మరి ఆవిడ కొడుక్కి కదా పట్టాభిషేకం. ఆవిడికి కౌసల్య అన్న పేరెత్తడం ఇష్టం లేదు. ఇలా కొంతమంది ఉంటారు, వశిష్ఠుడి కొడుకులు అనడం ఇష్టం లేక వాసిష్ఠామివ జాతిషు అన్నాడు విశ్వామిత్రుడు ఒకప్పుడు, బ్రహ్మర్షి కాకముందు. అలా ఆవిడంది రామమాత అంది, రాముడి తల్లి అంది. కౌసల్య అంది ఆవిడ నోటితో. ఎందుకు కౌసల్య అంటే అంత కోపం? మందరకి కౌసల్యకి ఏమైనా గొడవలు ఉన్నాయా? ఏం లేవు. అప్పుడు ఇంకో కారణం ఏమి ఉండాలి? ఎవరికి తను దాసియో ఆవిడికి కౌసల్యకి ఏమైనా గొడవలు ఉన్నాయా? ఏమీ లేవు. మరి ఈవిడికి ఎందుకు కౌసల్యతో గొడవ ఉండాలి? తెలియదు. నేను ఇందాక మీతో చెప్పానే, ఒకడు రెండు వందలు కొడితే అభినందించలేకపోవడం, ఎప్పుడూ ఒకడే కొట్టాలని కోరుకోవడం ఎలా ఉంటుందో ఇలాంటి వాళ్ళ మన ప్రవృత్తి అలాగే ఉంటుంది. అది మార్చుకోవాలి అని గుర్తు. ఈ బయాస్, ఈ ప్రిజుడీస్, ఈ అదేంటి అన్సపోర్టబుల్ అటాచ్మెంట్, అది అర్థం పర్థం లేనటువంటి ఒక పిచ్చి ఆరాధనకి దారితీసేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏమందంటే రామమాత, అందున ఎటువంటిదిట? అర్ధపరాసతి, డబ్బుల యందు పిచ్చి వ్యామోహం ఉన్న రామమాత. కౌశల్యకి డబ్బంటే పిచ్చి ఉంది అని ఆధారం ఒక్కటి రామాయణంలో లేదు. ఎందుకంటే ఆవిడ దగ్గర డబ్బు ఉంది, కౌసల్య దగ్గర డబ్బు ఉంది. కౌసల్య దగ్గర డబ్బుంటే మీరే మనం ఎందుకు బాధపడ్డాం? ఆవిడ మహారాజు భార్య, పట్టమహిషి. ఆవిడ దగ్గర ఉన్న డబ్బు ఏం చేసిందన్నది మీరు ఆలోచించండి. ఆవిడ మూట కట్టలేదు. ఆవిడ బ్రాహ్మణులకి నిరంతరం దానం చేసింది, హోమం చేసింది, అగ్నిహోత్రం చేసింది. నువ్వు అభినందించడానికి నీ కళ్ళ ముందు జరుగుతున్నది చాలదా? నీ కంటికి చూడనిది, నీ కన్ను చూడనిది, నీకు స్పష్టంగా తెలియని దాన్ని గురించి నువ్వు ఎందుకు వ్యక్తిని అనవసరంగా హింస పెట్టి నింద చేస్తావు? నీ కంటికి కనపడుతున్నదేదో ప్రత్యక్షంగా, దానివల్ల నువ్వు వ్యక్తిని అభినందించలేవా? ఇది సంస్కారానికి సంబంధించిన విషయం. ఇప్పుడు మందర కౌసల్య చేసేటటువంటి దానాలు తెలుసుకుంటే కౌసల్యని అభినందించవచ్చు. కౌసల్య చేసేటటువంటి పూజలు తెలుసుకుంటే కౌసల్యని అభినందించవచ్చు. కౌసల్య పట్టే వ్రతాలు తెలుసుకుంటే, నోములు తెలుసుకుంటే ఆవిడని అభినందించవచ్చు. ఆవిడ డబ్బు దాచేసుకుందని, డబ్బు ఎవరికి ఇవ్వదని, ఇవ్వద్దని అంటుందని రామాయణంలో ఎక్కడా లేదు. మరి ఈవిడెలా అంది? కేవలము అసూయ చేత అలా మాట్లాడుతోంది. అంటే లోపల కౌసల్య అన్న పేరు కూడా ఎత్తదు. ఎందుకు అసూయ? ఎదృచ్ఛయా.
రామకార్యం అవతార ప్రయోజనం నెరవేరాలి, రాముడు అడవులకు వెళ్ళాలి. కాబట్టి ఇప్పుడు అసూయ తప్ప రాముణ్ణి అడవులకు పంపగలిగినది లేదు. అంటే పంపడానికి రాముని యందు దోషం లేదు, ఏ పాత్ర పంపలేదు. ఏ పాత్ర పంపగలదు? అసూయాగ్రస్తమైతే వాళ్ళ చేసే పనులకు అర్థం ఉండదు కాబట్టి చెయ్యాలి. వాళ్ళు ఎంతైనా చేసేయగలరు. కంటికి ఎదురుగుండా కత్తి పట్టుకు కనపడిన వాడికన్నా కడుపులో అసూయ పెట్టుకున్నవాడు ఎప్పుడు ఏది చేసి ఎంత ప్రమాదం తెస్తాడో నువ్వు ఊహించలేవు. కత్తి పట్టుకున్నవాడు నీకు తెలిసిపోతాడు. వాడు మహా అయితే నిన్ను కత్తి పెట్టి చేతి మీద కొడతాడు, కాలు మీద కొడతాడు. అసూయాగ్రస్తమైన వాడు వాడు చేసే పని నుంచి తప్పుకోవడం నీకు అసలు సాధ్యం కాదు, నీకు దొరకదు రక్షణ. ఇది చిట్ట చివరికి నువ్వు ఏ స్థితికి వెళ్ళిపోతావో కూడా నువ్వు ఊహించలేవు. అందుకే ఒకరు అసూయాగ్రస్తం అవుతున్నారు అంటే మీరు ఏం చెయ్యాలి అన్నది మీకు తెలియదు. బాగా గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి ఈ విషయాన్ని. మీరు బాగా గమనించండి నేనన్న మాటని. నా మీద మీరు వైరం పెంచుకొని కర్ర పట్టుకుని చాటును నించుంటున్నారు, నేను చీకట్లో పెడుతున్నప్పుడు కొడదామని అని నాకు తెలిసింది అనుకోండి, నేను మీకు కబురు చేసి మీకు ఎందుకు నా మీద కోపం వచ్చింది, నేను ఏమైనా పొరపాటుగా మాట్లాడానా మీ గురించి, ఒకవేళ నా మాట ఏదైనా మిమ్మల్ని బాధించిందా, నన్ను మన్నించండి తప్ప మీరు నా మీద వైరం పెంచుకోకండి అంటే ఆయన ఏదో నువ్వు ఇది చేశావు అన్నాడు అనుకోండి, నిజమే, ఏ తప్పు చేశాను, మీ మిమ్మల్ని నేను ఖేద పెట్టాను, నన్ను క్షమించండి అని మీరు ఆ మాట అన్నారనుకోండి, ఆయన కర్ర అవతల పారేస్తాడు. అసూయ పెంచుకుంటున్నాడని మీకు ఎలా తెలుస్తుంది? మీకు తెలిసే అవకాశం ఉండదు. ఎందుకంటే మీ పక్కనే ఉంటాడు, అన్నీ చూస్తూ ఉంటాడు, ఎప్పుడు వీడు పడిపోతాడా అని కోరుతూ ఉంటాడు. ఎలాగ మీరు అసూయ ఉన్నవాణ్ణి మీరు ఎలా దిద్దుతారు నాకు చెప్పండి. అందుకే అసూయ ఉన్నవాడు వాణ్ణి వాడు దిద్దుకోవాలి తప్ప వాడు ఎవరి మీద అసూయ పెంచుకున్నాడో వాడు దిద్దే అవకాశం ఉంటుందని చెప్పడం కష్టం. అంటే ఇప్పుడు దశరథుడు అందరి రక్షణ చూసేవాడు తన రక్షణ చూసుకోగలిగిన స్థితిలో లేడు ప్రభువు. అంత గొప్పగా వస్తుంది ఉపద్రవం. ఒక్క శ్లోకం అండి శ్రీరామాయణంలో, ఒక్క శ్లోకమే అయోధ్యకాండలో. మందర ఇంకా ఏం మాట్లాడలేదు, దాదితో మాట్లాడుతోంది అంతే. ఒక్క శ్లోకం మీకు ఎన్ని నేర్పుతూ ఉంటుందో చూడండి. చాలా జాగ్రత్త ఎక్కడ తీసుకోవాలో, ఎలా ఉండాలో, ఏది ప్రమాదకరమో, ఎక్కడ అపకీర్తి పాలైపోతారో, ఏది మీ లోపల ఉండకూడదో, దేన్ని మీరు ప్రయత్నపూర్వకంగా తొలగించేయవలసి ఉంటుందో, అది తొలగించకపోతే ఎంత విషవృక్షమై కూర్చుంటుందో లోపల, అది ఎన్ని ప్రమాదాలు తెస్తుందో, అది వాగ్రూపంలో బయటకు వస్తుంది అసూయ. చాలా జాగ్రత్త సుమా, మనకి నేర్పుతుంది. కాబట్టి ఇప్పుడు అడిగితే దాది చెప్పకుండా ఉండలేకపోయింది ప్రశ్న వేసిన తర్వాత. ఎందుకని అంటే ఆవిడ్ని రా ఆవిడ రాముణ్ణి పెంచిన దాది, రాముణ్ణి పెంచిన దాదికి రాముడి లక్షణాలే వస్తాయి.